ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని హెల్త్ సెంటర్లను తెలంగాణ రాష్ట్ర హెల్త్ డైరెక్టర్ రవీంద్ర నాయక్ విజిట్ చేశారు. సత్తుపల్లి ఏరియా ఆసుపత్రి మొత్తం తిరిగి పరిశీలించారు. మెటర్నటీ వార్డులో రోగులు వద్దకు వెళ్లి వైద్యం, ఆస్పత్రిలో సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత సీజనల్ వ్యాధులు విజృంభించిన సమయంలో వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది సంతృప్తికరంగా విధులు నిర్వహించారని అన్నారు. ఆసుపత్రిలో బెడ్లు సరిపోకపోవడం పట్ల హెల్త్ డైరెక్టర్ రవీంద్రనాయక్ స్పందిస్తూ అతి త్వరలో వంద పడకల ఆసుపత్రి ప్రారంభం కాబోతుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులలో రోగులకు ఇబ్బందులు కలగకుండా వైద్య సిబ్బంది, పారామెడికల్ నర్సింగ్ స్టాఫ్ పూర్తిస్థాయిలో ఉన్నారన్నారు. అవసరానికి సరిపడే అంతగా కొత్త నోటిఫికేషన్లు కూడా ఇవ్వటం జరిగిందన్నారు. వైద్య సిబ్బంది పనితీరు పట్ల హెల్త్ డైరెక్టర్ రవీంద్ర నాయక్ సంతృప్తి వ్యక్తం చేశారు.
సో
ఈ విజిటింగ్ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా D M and H O doctor Varukuti Subbarao, deputy D M and H O సీతారాంలతో పాటు సత్తుపల్లి ఆసుపత్రి సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు ఉన్నారు.
సత్తుపల్లి డివిజను, ఖమ్మం జిల్లా నేను visit చేయాలని వచ్చాను. ముఖ్యంగా సీజనల్ డిసీజెస్ ఏ విధంగా తక్కువ అవుతున్నాయి, ఏ విధంగా కంట్రోల్ చేయగలిగాము, ఏ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏ విధంగా టెస్టింగ్ చేసి పేషెంట్స్ ఫాలో అప్ చేశారు, సంతృప్తికరంగా ఉంది. ఫీవర్ కేసులు తగ్గుముఖం పట్టినాయి. తర్వాత పాజిటివిటీ రేటు డెంగీ కానీ చికెన్ గున్యా అయితే ఇక్కడ ఈ ఏరియాలో లేనే లేవు. మలేరియా ఒకటో ఏమో ఉంది ఈ డివిజన్లో. మిగతా టైఫాయిడ్ లాంటివి కానీ, హెచ్ వన్ ఎన్ వన్ కానీ, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కానీ, అంటే సంవత్సరం మొత్తంలో ఎప్పుడూ ఉంటాయి ఇన్ఫెక్షన్స్, కానీ సీజనల్ డిసీజ్లో కొంచెం ఎక్కువ ఉంటాయి, తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు మన వాళ్ళు, మన సిబ్బంది మీ సహాయ సహకారాలతోటి చక్కగా విధులు నిర్వర్తించారు. తర్వాత హెచ్ఆర్ విషయంలో ఉంటే, హెచ్ఆర్ విషయంలో గవర్నమెంట్ ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. టైం టు టైం ఫిబ్రవరి నెలలో మనం టోటల్గా ఏడు వేల స్టాఫ్ నర్సెస్ నియమించుకున్నాము, మీ అందరికీ తెలుసు. అట్లాగే ట్రాన్స్ఫర్స్ మొత్తం స్టేట్ మొత్తంలో మనం ట్రాన్స్ఫర్స్ ప్రాసెస్ నిర్వర్తించగలిగాము, దాంతో కూడా అడ్జస్ట్మెంట్ అయింది. మూడోది మళ్ళీ మనం చూస్తే ఇప్పుడు సిఎస్ డాక్టర్స్ అపాయింట్మెంట్స్ కూడా ఎనీ టైం రావచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చి మూడు మూడున్నర నెలలు అయింది. అతి త్వరలో, ఇంత తొందర కావడం కూడా చాలా సంతోషకరమైన విషయం. మినిమం సిక్స్ మంత్స్ పడుతుంది నార్మల్ ప్రాసెస్లో. దానికి అదనంగా మనం ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, తర్వాత ఫార్మసిస్టులు కానీ, తర్వాత మన స్టాఫ్ నర్సెస్ కానీ, నోటిఫికేషన్స్ ఇచ్చున్నాము. తర్వాత ముఖ్యంగా ప్రోగ్రామ్స్ గురించి చూసినా, పర్ఫార్మెన్స్ గురించి చూసినా సత్తుపల్లి డివిజన్ చాలా సంతృప్తికరంగా పనిచేస్తుంది. మంచి టీం ఉంది. డాక్టర్స్ కానీ, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు కానీ, ఇన్ఛార్జ్ డిఎంఎన్హెచ్ఓ గారు కానీ, మన మెడికల్ సూపరింటెండెంట్ హాస్పిటల్స్ వరకు వస్తే, లేకపోతే పిహెచ్సిలో చూస్తే మీకు మెడికల్ ఆఫీసర్స్ కానీ, సబ్ సెంటర్లో చూస్తే ఏఎన్ఎంస్, ఆశాసు వాళ్ళు, సో అందరు కూడా వారి వారి విధులు సంతృప్తికరంగా నిర్వర్తిస్తున్నారు. ఎక్కడైనా గ్యాప్ ఏర్పడితే అప్పుడప్పుడు లోకల్ అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటుంది. ఉంది. అతి త్వరలో, దానికి టైం అంటూ ఏమి, అతి త్వరలో వంద పడకల ఆసుపత్రి మీకు ఆ ప్రారంభోత్సవానికి ఆ డేటు అవన్నీ ఫిక్స్ అయిపోతాయి. అతి త్వరలో చేసుకుంటాము.